వెల్కమ్ టు పీవియా న్యూస్ మాచల మండలం ఖమ్మంపాడు గ్రామంలో మాచల్ మండలం న్యాయ సేవా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పౌరుల హక్కుల దినోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రూరల్ ఎస్ఐ నారాయణ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో న్యాయ కమిటీ సభ్యులు మెట్టు గోవిందారెడ్డి ఆర్ఐ భాస్కర్ కార్యదర్శి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు మాచల్ల మండలం ఖమ్మంపాడు గ్రామంలో పౌర హక్కుల దినోత్సవం నిర్వహించినట్లు గురజాల డివిజన్ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు మరియు మాచల్ల మండల న్యాయ సేవా కమిటీ సభ్యులు మెట్టు గోవిందరెడ్డి గారు తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ప్రతి మండలంలో నెల చివరి తేదీన అనగా ముప్పయవ తేదీన ఒక పౌర హక్కుల దినోత్సవం జరపాలని ఆదేశించడంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించినట్లు గోవిందరెడ్డి తెలిపారు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వారికి పౌర హక్కుల గురించి అవగాహన కల్పిస్తూ సమాజంలో ఎలాంటి వివక్షకు గురికాకుండా ఎలా ఉండాలి అనే దానిపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమానికి మాచిల రూరల్ ఎస్ఐఎం ఎం నారాయణ పాల్గొని మాట్లాడుతూ మీరు సమాజంలో ఎలాంటి వివక్షకు లోనైనా సరే భయపడకుండా ధైర్యంగా మా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేయవచ్చని మీకు తగిన న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని అంతేకాకుండా పౌర హక్కుల గురించి మీరు బాగా తెలుసుకొని ఆ హక్కుల కోసం మీరు పోరాడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేశారు గురుజార డివిజన్ ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సభ్యులు మరియు మాచిల మండల న్యాయ సేవా కమిటీ సభ్యులు మెట్టి గోవిందరెడ్డి మాట్లాడుతూ మీ కాలనీలో మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే మా దృష్టి తీసుకురావాలని అంతేకాకుండా మీ పిల్లలను కానీ ఎవరైనా సరే మిమ్మల్ని కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టినా అనరాని మాటలతో దూషించినా సరే నిర్భయంగా మాకు తెలియజేయవచ్చని తెలిపారు అంతేకాకుండా మీ పిల్లలకు ముఖ్యంగా బాలికలకు పద్దెనిమిది సంవత్సరాల లోపు పెళ్లిళ్ళు చేయవద్దని చదువును మధ్యలో ఆపివేయవద్దని ఈ విధంగా ఎవరైనా చేస్తే వారి చట్టరీత్య నేరస్తులు అవుతారని మీతో పాటు మిమ్మల్ని ప్రోత్సహించిన వారిని కూడా నేరస్తులుగా పరిగణిస్తామని గోవిందరెడ్డి తెలిపారు మీ పిల్లలు చదివించుకోవడానికి మీకు ఎలాంటి ఇబ్బంది అయినా సరే మా దృష్టికి తీసుకువస్తే ఆంధ్రప్రదేశ్లోని వివిధ స్కూల్లో మేము జాయిన్ చేసి మీకు ఉచితంగా విద్యను అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు మీ కాలనీలో మీరు ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా ఒకరి మీద ఒకరు ఈర్ష్య అసూయలకు లోను కాకుండా చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకొని పోలీస్ స్టేషన్ చుట్టూ కోర్టుల చుట్టూ తిరగకుండా రాజీ ధోరణి అవలంబించుకోవాలని మెట్టు గోవిందరెడ్డి పిలుపునిచ్చారు మాచిల రూరల్ ఆర్ఐ భాస్కర్రావు గారు మాట్లాడుతూ మీకు న్యాయపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే మీరు ఉచితంగా న్యాయాన్ని పొందవచ్చు అని మీరు ఎలాంటి ఇబ్బంది వచ్చినా భయానికి లోన్ కాకుండా ధైర్యంగా ముందుకు వచ్చి ఉచితంగా గవర్నమెంట్ లాయర్తో న్యాయం పొందవచ్చని తెలిపారు ఈ కార్యక్రమంలో ఖమ్మంపాడు గ్రామ సర్పంచ్ దేవరాయి యశోదమ్మ విఆర్ఓ చంద్రశేఖర్ సెక్రటరీ బి వెంకటేశ్వర్లు రూరల్ ఎస్ఐ మోసే పాల్గొన్నారు మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటి ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నోఏ అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓపీఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కే బెర్ డిగ్రీ కళాశాల ఎదురు మాచర్ల ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు అమ్మదలిసిన వారు కొనదలిసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ ను సంప్రదించండి మేము మధ్యవర్తులుగా ఉండి మీకు బోకరేజ్ కూడా చేయబడును ఎక్కడ ఉన్న ఇళ్ల స్థలాలు ఖాళీ స్థలం పొలాలు ఇల్లు నిర్మాణం చేసే ఇంటిని అమ్మబడును కొనబడును సంప్రదించవలసిన వారు ఎస్ఎస్ రియల్ ఎస్టేట్స్ శ్రీశైలం రోడ్ ఎస్కేఆర్ డిగ్రీ కళాశాల ఎదురు మార్చర్ల మేనేజింగ్ పార్ట్నర్స్ మస్తానవలి తోట సుబ్బారావు నాన్నయ్య యాదవ్ సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ ఫైవ్ త్రీ వన్ ఫైవ్ ఎయిట్ మరొక నెంబర్ నైన్ జీరో డబల్ జీరో జీరో ఈ ఫోన్ నెంబర్ నైన్ ఈ ఫోన్ నెంబర్ ను సంప్రదించండి అడిగొప్పల శ్రీ నిదానం శ్రీ లక్ష్మి అమ్మవారి భక్తులకు గొప్ప సదావకాశం శ్రీ లక్ష్మి అమ్మవారి ఫంక్షన్ హాల్ జీబీఆర్ రూమ్స్ లో అతి తక్కువ ధరకే ఏసీ నాన్ ఏసీ రూములు లు లభించును అమ్మవారి భక్తులకు మా వద్ద అన్ని రకముల టెంట్ సామాన్లు వంట సామాన్లు టేబుల్స్ కుర్చీలు గ్యాస్ పొయ్యిలు కూలింగ్ వాటర్ పెరుగు బకెట్స్ మహారాజా కుర్చీలు శ్రీ నిధనం పాటి శ్రీలక్ష్మి అమ్మవారి భక్తులకు అతి తక్కువ ధరకే అద్దెకు ఇవ్వరును దుర్గి మండలం అడిగోపల శ్రీ నిధనం పాటి అమ్మవారి దేవాలయం వద్ద ప్రొపైటర్ కీర్ల సురేష్ ఫోన్ నెంబర్ నైన్ మరొక నెంబర్ సిక్స్ ఇంకో నెంబర్ ఎయిట్ వన్ దుర్గా భవాని పూజా స్టోర్స్ ఆర్టీసీ బస్ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మాచెంలా పల్నాడు జిల్లా పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద పెళ్లిళ్ళు ఉపనయాలు వ్రతములు హోమాలు అయ్యప్ప మాలలు అన్ని రకాల మాలలు ఇరుముడి సామాన్లు గృహ ప్రవేశాలు సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించులు దుర్గా భవానీ పూజా స్టోర్స్ ఆర్టీసీ స్టాండ్ వెనుక కెనరా బ్యాంక్ ఎదురు మా చెల్ల భార్గవి హాస్పిటల్ చంద్రబాబు హాస్పిటల్

వెంకీ హెయిర్ స్టైల్స్ వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిల్ల యువకులకు మంచి మోడల్స్ హెయిర్ స్టైల్స్ చిన్నారులకు బేబీ కటింగ్ చిన్నారులకు మంచి మంచి మోడల్ కటింగ్ వెంకీ హెయిర్ స్టైల్స్ లో మాత్రమే చేయబడును వెంకీ హెయిర్ స్టైల్స్ నెహ్రూ నగర్ మెయిన్ రోడ్ ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా చిల్ల మా ప్రాంత ప్రజలకు శుభవార్త పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్లాడు క్రేన్ సర్వీసెస్ పల్నాడు క్రేన్ సర్వీసెస్ మా వద్ద టన్ బరువు నుంచి నూట యాభై టన్నుల బరువు వరకు కెపాసిటీ కలిగిన క్రేన్స్ అందుబాటులో కలవు అందుబాటు ధరల్లో అన్ని వేళల సర్వీస్ చేపడదు సంప్రదించవలసిన వారు ప్రొపరేటర్ ఉప్పుతల వెంకట్ డేరంగా పరమేశ్వరరావు మరిన్ని వివరాల కోసం సెవెన్ జీరో నైన్ ఫైవ్ ఫైవ్ ఫోర్ త్రీ ఫోర్ సెవెన్ వన్ మరొక నంబర్ డబల్ నైన్ జీరో ఎయిట్ సెవెన్ ఫైవ్ టూ లో సంప్రదించగలరు మా ఆఫీస్ అడ్రస్ రింగ్ రోడ్డు సెంటర్ సాగర్ రోడ్ బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ చేదరు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో కలవు